ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి దేవరాజ మొదలియారు గురించి ఈరోజు చెప్పుకుందాం. ఒకప్పుడు పాతహాల్లో ఒక నూతన వ్యక్తి భగవాన్ ఎదురుగా నిలబడ్డారు. భగవాన్ వెంటనే ఆయన్ని గుర్తుపట్టి అందరికీ ఆయన్ని పరిచయం చేశారు. మనము కొండపైన ఉండగా 20 సంవత్సరాల క్రిందట ఈయన వచ్చారు అని మురుగనార్ అలాగని నాకు చెప్పగానే వెంటనే నేను అడిగాను ఆయన్ని, అంటే దీని అర్థము భగవాన్కి అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉండేదనా అని. మురుగనారు దీన్ని ఇంకో ప్రశ్నతో ఎదుర్కొన్నారు. ఏమిటి, అద్దము ప్రతిబింబాన్ని చూపటానికి ఏమైనా ప్రయత్నం చేస్తుందా? సాక్షాత్కారం పొందిన జ్ఞాని సమక్షంలో ప్రతీదీ దానికదే బహిర్గతమవుతుంది. ఒక జ్ఞాని ఒక వ్యక్తితో సంభాషిస్తున్నప్పుడు అక్కడ ఆలస్యం అవడం కానీ వేరే ప్రయత్నం కానీ ఏమీ ఉండదు. భగవాన్ జ్ఞాని కనుక ఎదురుగా ఉన్నదెవరో ప్రయత్నం లేకుండానే గ్రహించగలరు. ఇదేదో ఆలోచనలు చదవగలగడమో యోగ దృష్టి కానీ జ్ఞానదృష్టి అని కానీ అనుకోకూడదు. అంటే అతీంద్రియ శక్తులు అటువంటివన్నీ కూడా మానసిక పరిధికి చెందినవి. సాక్షాత్కారం పొందిన జ్ఞాని మనసును అధిగమించిన వారు, ఆయన ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నవారు. సంపూర్ణమైన ఆధ్యాత్మిక స్థితిలో శరీరము మనస్సు యొక్క ఆలోచన అప్పుడప్పుడు కదలవచ్చును. భగవాను తనే ఒకసారి అన్నారు, జ్ఞాని ఒక దర్పణం లాంటివాడు, దాని ముందు ఏమి పెడితే దాని ప్రతిబింబం అచ్చు దానిలాగే ఉంటుంది అని. భగవాన్తో అనుబంధం కలిగి ఉన్న ప్రతి భక్తుడు వారి వారి స్వభావాన్ని బట్టి, అంటే పూర్వజన్మ వాసనను బట్టి తలా ఒక రకంగా ఉండేవారు. భగవాన్ కూడా వారికి తగ్గట్టుగానే ప్రవర్తించేవారు. ఉదాహరణకు మురుగనార్ భగవాన్ను సాక్షాత్తు ఈశ్వరుడిగానే చూసేవారు. అనేక శతాబ్దాల కిందట ఈశ్వరునికి శరణాగతి చెంది గొప్ప కవియు భక్తుడు అయిన మాణిక్యవాచగర్లాగా మురుగనార్ను భగవాన్ చూసేవారు. మేజర్ చాడ్విక్ భగవాన్ను తల్లిలాగాను, ప్రొఫెసర్ జీవి సుబ్బరామయ్య భగవాన్ను తండ్రిలాగాను, నా తాతగారైన చిన్నస్వామి ఆయన్ని గురువుగాను దైవంగాను భావించేవారు. అదే సమయంలో భగవాన్ ప్రతి ఒక్కరిని ఒకే విధమైన ప్రేమతో ఆప్యాయంగా చూసేవారు. అలాగే ఒక విశిష్టమైన భక్తులుండేవారు. ఆయన తన్ని పూర్తి అమాయకత్వంతో నిండిన పసిపాపలాగాను భగవాన్ను తన తల్లిదండ్రులుగాను భావించుకునేవారు. ఆయనే ఏ దేవరాజ మొదలియార్. ఏ అనే అక్షరము ఆయన స్వంత ఊరైన ఆర్కాట్ను సూచిస్తుంది. ఆయన తన హృదయపు లోతుల్లో భగవాన్ను తన తల్లి తండ్రిగానే భావించేవారు. భగవాన్ను పిలిచేటప్పుడు, ఉత్తరాల్లో సంబోధించేటప్పుడు ఆయన అమ్మయ్యప్ప అనేవారు. అమ్మయ్యప్ప అంటే తమిళంలో తల్లి తండ్రి అని అర్థం.
ముదలియారు తనను తను రమణసై అంటే రమణుని బిడ్డ అనుకునేవారు. భగవాన్ కూడా ఆయన్ని పసిబిడ్డలాగానే చూసేవారు. కొంతమంది పాత భక్తులకు మొదలియారు చిన్న పిల్లల వాడిలాంటి అమాయకమైన పద్ధతి నచ్చేది కాదు. కానీ మొదలియారు శరణాగతికి ప్రతిరూపం. భగవాన్ అన్నారు, సత్యాన్ని గుర్తించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. నేనెవరను అని ప్రశ్నిస్తూ అహంకారం యొక్క మూలాన్ని వెదికి మూలమైన హృదయంలో దానిని కరిగిపోనివ్వాలి. రెండవది, నాకు అనే అహంకారాన్ని నీలోనే ఉన్న అత్యున్నతమైన స్థితి అయిన అహం లేదా నేను లేదా హృదయానికి శరణాగతి చెందాలి. భక్తుని యొక్క ప్రయత్నము లేదా సాధన, గురువుగారి కృప రెండు ఒకటే అర్థం కలవి, ఒకేసారి ఉండేవి. వాటి రెండింటి మధ్య కాల వ్యవధి ఉండదు. ఎవరైతే ప్రయత్నము లేదా సాధన చేస్తారో వెంటనే అక్కడ అనుగ్రహం కూడా చైతన్యవంతమవుతుంది. సాధకుని ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము రెండు సమానార్థకములైనవే. నిజానికి ఈశ్వరానుగ్రహం వల్లనే సాధకుని ప్రయత్నం మొదలవుతుందని భగవాను నొక్కి చెప్పేవారు. దేవరాజు మొదలియారు భగవాన్తో దాదాపు 50 ఏండ్ల అనుబంధం కలిగి ఉన్నారు. ఏ ఇతర భక్తుల కన్నా ఆయన ఎక్కువ కాలం భగవాన్ తోడి అనుబంధాన్ని ఆనందించారు. భగవాను అరుణాచలానికి వచ్చిన 4 ఏండ్లకు వందలాది మంది భక్తులు కార్తీక దీపోత్సవానికి తిరువన్నామలైకి వచ్చారు. వారిలో దేవరాజ మొదలియార్ ఒకరు. ఆ రోజుల్లో భగవాన్ పూర్తిగా హృదయంలో ఐక్యమైపోయి కళ్ళు మూసుకొని ఉన్నప్పటికీ ఆయన అనుగ్రహం మొదలియారుపై ఉంది. ఆ వచ్చిన వందలాది మందిలో మొదలియారు మాత్రమే ఆ బాలస్వామి చేత ఆకర్షింపబడ్డారు. 1914లో ఆయన తిరిగి అరుణాచలాన్ని సందర్శించారు. అప్పటికే ఆయన చిత్తూరులో ప్రసిద్ధి చెందిన వకీలు. భగవాన్ అప్పుడు విరూపాక్ష గుహలో ఉంటూ ఉండేవారు. ఆ రోజుల్లో ప్రయాణం అనేది చాలా కష్టంగా ఉండేది. మొదలియారు తిరిగి 1917లో తిరువన్నామలై వచ్చారు. భగవాన్ అప్పుడు స్కందాశ్రమంలో ఉన్నారు. మొదలియారు భగవాన్ అనుగ్రహం యొక్క అనుభవాన్ని పొంది తను ఆయనకు శరణాగతి చెందాలని, తన ప్రార్థనలను ఆయనకు అర్పించాలని అనుకున్నారు. ఆయన మనసులోనే ప్రార్థించేవారు. ఎప్పుడూ నోటితో బయటకు వినపడేటట్లు ప్రార్థించేవారైతే కాదు. 1918 మరియు 1922 మధ్యకాలంలో వృత్తిరీత్యా ఒత్తిడుల వలన ఆయన భగవాన్ వద్దకు రాలేకపోయారు.
1922లో ఆయన తిరువన్నామలై వచ్చారు. భగవాన్ అప్పుడు రమణాశ్రమంలో ఉన్నారు. రమణాశ్రమం అప్పట్లో కొన్ని చిన్న పూరి గుడిసెలను మాత్రమే కలిగి ఉండేది. ఆయన భగవాన్కి ప్రణమిల్లారు. అదే సమయంలో ఒక భక్తుడు ఉల్లాసంతో పెద్ద గొంతుతో తిరుప్పుగల్ అనే తమిళ గీతాన్ని పాడుతున్నాడు. పెద్దది అయిన ఆయన కంఠస్వరం బయట కురిసే జోరువాన శబ్దం కన్నా మించిపోయింది. ఆ పాడిన ఆయన పేరు రామస్వామి పిళ్ళై. మధ్యాహ్న భోజన సమయంలో నలుగురైదుగురు మనుషులున్నారు. భగవాన్ మొదలియారు వైపు చూసి, మేము ఇక్కడ భోజనానికి ఒక ప్రత్యేకమైన పద్ధతిని అనుసరిస్తాం. మీకు వేరే విధమైన పద్ధతి అలవాటుంటే మీరు అలాగే స్వేచ్ఛగా భోంచేయవచ్చు అని చెప్పారు. మొదలియారు గోధుమ పిండితో చేసిన చపాతీలను తెచ్చుకున్నప్పటికీ భగవాను తన పట్ల కనపరిచిన శ్రద్ధకు కరిగిపోయి తను తెచ్చిన చపాతీలను వదిలేసి మిగిలిన వారితో కలిసి ఆనందంగా భోజనాన్ని ఆరగించారు. మొదలియారు భగవాన్ వద్దకు తరచుగా వస్తూ ఆయన్ను ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉండేవారు. ఆయన నాతో చెప్పిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, తాను ఒక నాస్తికుడునని నాతో చెప్పారు. ఆయనకు దైవంపై విశ్వాసం లేదు. దేవాలయానికి వెళ్ళటం కానీ పూజాది క్రతువులను ఆచరించుట కానీ ఆయన ఏమాత్రం ఇష్టపడేవారు కాదు. 1922లో తన అభిప్రాయాలను ఆయన భగవాన్ ముందుంచారు. భగవాను, అది సరే, దాంట్లో తప్పేం లేదు, దైవం ఎల్లప్పుడూ మీలోనే ఉన్నారు, మనస్సును అంతర్ముఖం చేసి ఆ ఎరుకపై ధ్యానించండి, అది చాలు అన్నారు. టీవీగా, గంభీరంగా, అదే సమయంలో చాలా సామాన్యంగా, సరళంగా ఉండే ఈయనతో కలిసి కాలం గడిపే అదృష్టము నాకు దక్కింది. ఆయన ఒకసారి నాతో, భగవాన్ ప్రత్యేకత ఏమిటంటే ఆయన ప్రతి వారిని ఉన్నవారిని ఉన్నట్లుగానే, అంటే వారి యొక్క లోటుపాట్లతో సంబంధం లేకుండా స్వీకరించేవారు. మిగిలిన గురువులు అటువంటి శిష్యులను ముందుగా వారి లోటుపాట్లు సర్దిద్దుకోమని చెప్పి కానీ లేదా తామే వారిని సంస్కరించుట చేసి ఆ పిమ్మటే వారిని శిష్యులుగా తీసుకుంటారు. ఒకరోజు సుబ్రహ్మణ్యం స్వామి యొక్క భక్తుడొకరు వ్రాసిన పాటను భగవాన్ ముందు పాడారు మురుగనారు. సుబ్రహ్మణ్యం స్వామి ముందుగా ఆ భక్తుని సంస్కరించి పిమ్మట ఆయన్ని తన సంరక్షణలోనికి ఏ విధంగా తీసుకున్నారో వర్ణించబడి ఉంది ఆ పాటలో. ఆ పాటలో సుబ్రహ్మణ్యం స్వామి పేరుకు బదులు భగవాన్ పేరు ఉంచి పాడుతున్నారు మొదలయ్యారు. అక్కడే ఉన్న మురుగనారు వెంటనే ఆయన్ని చీవాట్లేశారు. మీరి పద్యం గొప్పగా ఉన్నదని భావిస్తున్నారేమో, నేను మాత్రం అంగీకరించను. ఈ పాట మన భగవాన్ ఔన్నత్యానికి తగిన విధంగా లేదు.
భగవాన్ ఎప్పుడూ వేచి ఉండరు. ఎవరు తన వద్దకు వచ్చినా సరే ఆయన వెంటనే వారిని స్వీకరిస్తారు. అక్కడ ఆలస్యం కానీ వారిలోని లోటుపాట్లు తొలగింపబడాలి, వారు సంస్కరింపబడాలి ముందుగా అనే ఆలోచనలకు తావే లేదు. అది నిజంగా భగవాన్ ఎలా మనల్ని స్వీకరిస్తారో తెలియజేయడం లేదు. భగవాన్ ఎప్పుడు వేచి ఉండరు. ఆయన ఎవరైనా సరే తన వద్దకు వచ్చి రాగానే స్వీకరిస్తారు. అక్కడ ఏమీ అవసరం ఉండదు, కాలయాపన ఉండదు, ఏ విధమైన అర్హత ఉండాలనే కోరిక, ఆంక్ష కూడా ఉండదు అని చెప్పారు. 1922 నుండి ఆయన చాలా తరచుగా భగవాన్ వద్దకు వచ్చి మనసులోనే తన సమస్యల నివారణ కొరకు ప్రార్థించేవారు. నువ్వు నీ గురువును కానీ దైవాన్ని కానీ ప్రార్థించవచ్చు, కానీ దానికి షరతును పెట్టకూడదు. అది నెరవేరవచ్చు, నెరవేరకపోవచ్చు. అది నెరవేరితే సంతోషించి, నెరవేరకపోతే దుఃఖించకూడదు అని భగవాన్ నాకు వివరించేవారు. శరణాగతి చెందడం, ఆపై ఊరక ఉండడమే నీ విధి. నేను దాన్ని నెరవేరుస్తానో లేదో అనేది నీకు అనవసరం అన్నారు. ఆ రోజుల్లో భారతదేశంలో ఆడపిల్లలకు వివాహం జరిపించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ మొదలియారు ప్రార్థించారు. ఆయన కుమార్తె వివాహం ఏ విధమైన అడ్డంకులు లేకుండా జరిగిపోయింది. 1930లో ఆయన ఎంతగానో ప్రేమించిన ఆయన భార్య తీవ్రంగా జబ్బుపడ్డారు. ఆయన భగవాన్ వద్దకు పరుగున వెళ్ళి ఆమె స్వస్థత కొరకై పదే పదే ప్రార్థించారు. ఆమె 1933లో చనిపోయారు. కానీ ఆయనకు భగవాన్ ఎడల కోపం కానీ నిరాశ కానీ రాలేదు. గణేశన్, అది కూడా నాకు భగవాన్ దీవెనే. ఎందుకంటే ఆ దెబ్బ తగిలిన తర్వాత నా మనస్సు, శ్రద్ధ అన్నీ కూడా ఆధ్యాత్మిక అన్వేషణ వైపు మళ్ళాయి. ఈ ప్రాపంచిక బంధాలు, మమకారాలు ఎంత వ్యర్థమైనవో నాకప్పుడు చాలా బాగా అర్థమైంది. తన భార్య చనిపోయిన తర్వాత ఆయన రమణాశ్రమానికి వచ్చి తన గురువుగారి ముందు కూర్చున్నారు. భార్య చనిపోవటం వల్ల కలిగిన దుఃఖం ఏదైతే ఆయన్ను తీవ్రంగా కృంగదీస్తూ ఉందో అది కాస్త మాయమైపోయింది. ఈ దుఃఖాన్ని నుండి స్వస్థత లభించడం అనేది కేవలం భగవాన్